హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే అనుకోకుండా స్టార్ట్ చేశానండి. ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయాయి, ఇంకా క్లీనింగ్ అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. కర్రీ అయితే మార్నింగే చేసేసానండి. ఇంకా ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. ఆటో అయితే బుక్ చేసామండి. ఇంకా ఆటో వచ్చేలోపు కిందకు వెళ్దాము అనేసి బయలుదేరాము. మార్నింగే అమ్మ అయితే వచ్చిందండి. అమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదు. ఇంకా అందుకే నేను అమ్మ కలిసి హాస్పిటల్కి అయితే వచ్చామండి. ఇంకా మేము హాస్పిటల్కి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. అందుకే ఇంకా పేషెంట్లు ఉన్నారు కదా, అందుకే మేము కూర్చున్నాము. ఇంకా వాళ్ళది కూడా అయిపోయింది. మేము కూడా చూపించుకొని రిటర్న్ అయిపోయామండి. ఇంకా డాక్టర్ గారు అయితే అమ్మకి కొన్ని టెస్టులు రాశారు. ఇంకా టెస్టులు చేయించడానికి ల్యాబ్ సెంటర్కి అయితే వచ్చామండి. ఇక్కడ స్నేహిత ల్యాబ్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా ఇక్కడ రిసెప్షన్ అండి. ఇంకా ఇక్కడ స్లిప్ ఇస్తే కనుక మనకి ఏమేమి టెస్టులు చేయాలి ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. ఇంక ఇక్కడైతే అమ్మకి బ్లడ్ టెస్ట్ అయితే చేస్తున్నారండి. బ్లడ్ టెస్ట్ చేయటం అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఎక్స్రే రూమ్ దగ్గరకు అయితే వెళ్ళామండి. ఇంకా ఎక్స్రే కూడా చేయించేసుకుంది. ఎక్స్రే చేసే ముందు మనకి మెడలో చైన్స్ కానీ లేకపోతే ఇయర్ రింగ్స్ కానీ ఏమీ ఉంచరండి, అన్నీ తీసేస్తారు. ఇంక ఇక్కడే ఎక్స్రే అయితే చేశారు. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేసరికి టైం వచ్చేసి 2 అలా అయింది. ఇంకా అమ్మకి లైట్గా ఫీవరు, కోల్డ్, కాఫ్ ఉందనమాట. ఇంకా అందుకే అమ్మకి పప్పు అయితే తీసుకొచ్చాము. ఇంకా బౌల్స్ అన్నీ సింకులో అయితే వేసేసానండి. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా అన్నీ ఒకటేసారి క్లీన్ చేసేద్దాము అనేసి బౌల్స్ అన్నీ సింకులో అయితే వేసేస్తున్నానండి. ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయలేదు. ఇంకా పిల్లలకైతే కొంచెం దానిమ్మకాయలు ఉంటే అవైతే వలిచి పెట్టేశానండి. ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. వాళ్ళు తినేలోపు నేనైతే ఇంకా బౌల్స్ అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి, కొంచెమే ఉన్నాయి. అవి కూడా మడత పెట్టేసి క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా పాప ఉండి ఏమైనా స్నాక్స్ చేయొచ్చు కదా మమ్మీ అనింది. సరే అని చెప్పేసి ఫాస్ట్గా అయిపోయేదంటే ఇంకా బొరుగులు మిక్చరే కదా అని చెప్పేసి ఇంకా అదైతే చేసేసానండి లైట్గా. అందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా అన్నీ వేసేసి అలాగే లైట్గా కారం, సాల్టు, పల్లీలు వేయించుకుని వేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఇలా బొరుగులు మిక్చర్ చేసుకునే ముందు బొరుగులను కూడా లైట్గా మనం ఫ్రై చేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది. అలాగే లైట్గా లాస్ట్లో నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే పిల్లలకి ఇలా చేసేసాను. ఇంకా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇంకా అందరం కలిసి కూర్చొని అయితే ఇంకా ఇక్కడ తింటూ ఉన్నామండి.
ఇంకా మీరు ఈవినింగ్ స్నాక్స్ ఏం చేసుకున్నారు ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సరదాగా మాటలు చెప్పుకుంటూ అయితే తింటూ ఉన్నాము. అమ్మ నా దగ్గరకు వస్తూ ఏమేమి తీసుకొచ్చింది ఏంటి అనేది కూడా మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. అమ్మ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చిందండి. అలాగే కూరటికాయలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చింది. ఇంకా జామకాయలు కూడా తీసుకొచ్చిందనమాట. ఇంక ఇది వచ్చేసి రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి అవన్నీ ఆడించుకుని తీసుకొచ్చిందండి. హెల్త్కి చాలా మంచిది. ఇంకా బాలామృతం పిండితో మనం బూరెలు కానీ, కుడుములు కానీ, దోశలు కానీ ఏమైనా చేసుకోవచ్చండి. ఇంక ఇవైతే తీసుకొచ్చిందమ్మ. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీ చేశాను. అలాగే కర్రీ వచ్చేసి అరటికాయ మసాలా కర్రీ అయితే చేశానండి. చపాతీలోకి ఎప్పుడు మనము ఆలు మసాలా కర్రీ చేసుకుంటాం కదండి, ఒకసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. అరటికాయ మసాలా కర్రీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you so much for watching. Bye bye.